జొన్న రొట్టెల్ని సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పున్నర జొన్నపిండి, గుప్పెడు మునగాకు, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, రఫ్గా దంచుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్, ఫైన్గా చాప్ చేసుకున్న కొరియాండర్, తురుముకున్న సొరకాయ, మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఈ సొరకాయలోని వాటర్తో మ్యాక్సిమం కలిసిపోతుంది, లేదంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కాటన్ క్లాత్ని తడిపేసి చేతికి వాటర్ని అద్దుకుంటూ జొన్న రొట్టెని అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జొన్న రొట్టెని వేసుకొని స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుందాం. ఒక పావు స్పూన్ నూనె అయితే యాడ్ చేశాను. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని రెండు పక్కల కాల్చుకొని ప్లేట్లో వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీ రెసిపీ జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్.